చిత్తూరు జిల్లాలో ఉన్న గుడిమల్లం ఎంతో ప్రాధాన్యత సంపాదించుకుంది. ఈ గుడిమల్లం గ్రామంలో అతి పురాతనమైన శివాలయం ఉంది. ఈ శివాలయాన్ని పరశురామేశ్వరాలయం అంటాం. పరశురాముడు ఇక్కడికి వచ్చి పూజలు చేశాడని, ఆ కారణం చేత ఈ ఆలయాన్ని పరశురామేశ్వరాలయం అని పిలుస్తారట. ఈ అతి పురాతన హిందూ దేవాలయం క్రీస్తు శకం ఒకటి రెండవ శతాబ్దంలో నిర్మించినట్లు ఇక్కడ శాసనాల ద్వారా తెలుస్తుంది. భారత పురాతత్వ శాస్త్రవేత్తల ప్రకారం ఈ ఆలయం క్రీస్తు పూర్వం రెండవ శతాబ్దం నాటిదని నిర్ణయించబడింది. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ఈ ఆలయాన్ని జాతీయ సంపదగా గుర్తించారు. గుడిమల్లం ఆలయంలో శివలింగం మూడు వేల సంవత్సరాలకు పైగా పురాతనమైనది. ఇది ప్రపంచంలోనే అత్యంత పురాతనమైన శివలింగం. ఈ పురాతన శివలింగం నల్లరాతితో చేయబడి పురుషాంగాన్ని పోలి ఉంది. ఈ శివలింగం పైన పరమశివుడు రుద్రుని రూపంలో వేటగాని వలె యక్షునిపై నిలబడి ఉంటాడు.